ముగుస్తుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు కవితను ఈడీ అధికారులు rouse avenue court లో హాజరుపరచనున్నారు. కేసు దర్యాప్తు పురోగతిని కోర్టుకు ఈడీ వివరించనుంది. కవితకు ఈడీ కస్టడీ పొడిగింపు లేదా జ్యుడిషియల్ కస్టడీకి ఇవ్వాలంటూ దర్యాప్తు సంస్థ కోరే అవకాశం ఉంది. ఆరు రోజులుగా ఢిల్లీలో ఈడీ కేంద్ర కార్యాలయంలో అధికారులు కవితను ప్రశ్నిస్తున్నారు. లిక్కర్ పాలసీలో కవిత పాత్ర, వంద కోట్ల ముడుపులపై ఈడీ అధికారులు ఆరా తీశారు. లిక్కర్ స్కామ్ కేసులో సౌత్ గ్రూప్ పాత్ర, సిసోడియా, కేజ్రీవాల్తో ఒప్పందాలపై కవితను ఈడీ ప్రశ్నిస్తోంది. ఈ కేసుకు సంబంధించి నిందితులు ఇచ్చిన వాంగ్మూలాలపై సైతం కవితను ఈడీ ప్రశ్నిస్తోంది. దర్యాప్తునకు సంబంధించిన లిఖితపూర్వకంగా, మౌఖికంగా కవిత నుండి వివరాలు సేకరిస్తున్నారు. కవిత నుండి మరింత కీలక సమాచారం రాబట్టేందుకు ఆమె కస్టడీ మరో వారం రోజుల పాటు పొడిగించాలని కోర్టును ఈడీ కోరే అవకాశం ఉంది. తాజాగా లిక్కర్ స్కామ్ కేసులో ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కూడా కోర్టు కస్టడీకి అప్పగించింది. లిక్కర్ స్కామ్ లో సౌత్ గ్రూప్ నుండి కవిత కింగ్ పిన్ గా వ్యవహరిస్తే పాలసీ రూపకల్పన, అమలులో కేజ్రీవాల్ ముఖ్య పాత్ర పోషించారని ఈడీ అంటోంది. దీంతో కేజ్రీవాల్ ను కవితను కలిపి విచారించాలని ఈడీ భావిస్తున్నట్టు సమాచారం. కవిత కస్టడీని కోర్టు పొడిగిస్తే వీరిద్దరిని కలిపి విచారించేందుకు అవకాశం ఉంటుంది. దీంతో కస్టడీ కోరే అవకాశం ఉంటుంది మరికొద్ది రోజుల పాటు.